శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో కొన్ని పాఠశాలల కనీస సౌకర్యాలు లేకపోవడంపై ప్రజలు ఆందోళన చెందుతున్నారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని జిల్లా విద్యాశాఖాధికారికి కొంతమంది ఫిర్యాదులు చేస్తున్నారు. ఈ మేరకు సీనియర్ నాయకుడు డీసీసీబీ మాజీ చైర్మన్ దువ్వాడ హేంబాబు చౌదరి భాష్యం స్కూల్ ప్లే గ్రౌండ్ పై ఎంఈఓ డీఈఓకు ఫిర్యాదు చేశామన్నారు. పాఠశాలలో కనీస సౌకర్యాలు లేకపోవడంతో విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని తాను విద్యాశాఖాధికారులకు ఫిర్యాదు చేశామన్నారు. దీనిపై అధికారులు స్పందించకపోతే ఆందోళన చేస్తామంటున్నారు. హైస్కూల్లో క్రీడాస్థలం లేకపోయినా విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడంపై హేంబాబు చౌదరి అసంతృప్తి వ్యక్తం చేశారు. కేవలం భాష్యం స్కూల్ అనేది కాదని ప్రతి స్కూల్ తనిఖీలు నిర్వహించి తగు చర్యలు తీసుకోవాలన్నారు. ఇంకా ఏమన్నారో హేంబాబు చౌదరి మాటల్లో విందాం. అలాగే భాష్యం స్కూల్
అంతా అది ఎక్కడ ఉంది, ఆ గ్రౌండ్కి ఎప్పుడైనా పిల్లల్ని తీసుకొని వెళ్తారు, అది కూడా ఎంక్వైరీ చేయండి. పలాస కాశీబుగ్గ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా నేను ఈరోజు ఒక ఇష్యూ మీద ముందుకొచ్చాను. ఇష్యూ ఏంటంటే, పలాస కాశీబుగ్గ జంటపట్నాల్లో ఎన్నో కార్పొరేట్ విద్యా సంస్థలు నడుస్తున్నాయి. అందులో భాగంగా ఒక విద్యా సంస్థ అయినటువంటి భాష్యం స్కూల్ అనే విద్యా సంస్థ యొక్క అరాచకాలను బయటికి తీశాను. వాటన్నింటినీ కూడా మీ ముందుంచి మొదటిగా ఎంఈఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, విజిలెన్స్ కమిటీకి, అలాగే హ్యూమన్ రైట్స్కి, చైల్డ్ రైట్స్కి, డిఈఓ గారికి, కలెక్టర్ గారికి, అలాగే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి, ఎడ్యుకేషనల్ మినిస్ట్రీ ఆఫ్ ఇండియాకి, మొత్తం అందరికీ కూడా నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది. విషయం ఏంటంటే, అధిక ఫీజులు తీసుకుంటున్నటువంటి ఒక కార్పొరేట్ సంస్థ ఈరోజు ఇక్కడ ఎన్ని అరాచకాలు చేస్తుందంటే వాళ్ళకి ఎక్కడా కూడా స్కూల్ గ్రౌండ్ లేదు. మీరు వెళ్ళి చూడండి కావాలంటే, ఇదివరకు ఆ స్కూల్ ఇక్కడ ఉండేది, వాళ్ళ గ్రౌండ్ ఎక్కడ ఉంది, నామ్స్ ప్రకారం ఎన్ని ఎకరాల గ్రౌండ్ ఉండాలి, ఏ రోజైనా పిల్లలకి గ్రౌండ్కి తీసుకెళ్లారా అనేది ఎంక్వైరీ చేయమని అడుగుతున్నాను గవర్నమెంట్ తరఫున. అలాగే వాళ్ళ స్కూల్లో ఉన్నటువంటి, అంటే ఫీజులు ఎక్కువ వసూలు చేసినా జీతాలు తక్కువ ఇస్తే వచ్చే టీచర్స్ అన్క్వాలిఫైడ్ టీచర్స్, ఇంటర్మీడియట్ టీచర్స్ని నడుపుతున్నారు అక్కడ. ఇగో అన్ని పేర్లతో సహా నేను ఇచ్చాను. ఇంటర్మీడియట్ టీచర్స్ని 4 ఏళ్ళుగా 5 ఏళ్ళుగా నడుపుతున్నారు. దీనివల్ల ఇక్కడ భావి భారత జనరేషన్, ఒక జనరేషనే నాశనం అవుతుంది. పిల్లలకి ఎక్కడ కూడా ఇంగ్లీష్ రాదు, చదువు రాదు. టీచర్స్కే చదువు రానప్పుడు పిల్లలకి ఏం చెప్తారు? ఏమని మాట్లాడే వాళ్ళపై వీళ్ళు రాజకీయాలు చేస్తారు. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ రాజకీయాలు చేస్తూ మొన్న క్యాన్వేజ్లో కూడా తిరిగాడు ఆయన. అలాంటి వాడితో నడిపిస్తున్నారు స్కూలు. అంతేకాదు, స్కూల్ బస్సులకు సంబంధించి నాకు తెలిసి స్కూల్ బస్సుల ఫిట్నెస్ కూడా ఫేక్ ఫిట్నెస్ అయి ఉంటాయి. అది కూడా నేను ఆర్టీఏలో పెట్టి అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా అది కూడా బయటికి తీస్తాను. అందుకే విజిలెన్స్ వాళ్ళకి కూడా రాశాను, ఒకసారి బస్సులను ఎంక్వైరీ చేయండి. దీనివల్ల ఒక జనరేషన్ పోతుంది. గతంలో ఇలాంటి స్కూల్స్ ఉండడం వల్లే పిల్లలకి చదువు రాక, వాళ్ళకు ఉద్యోగాలు రాక, సరైన ఉపాధి లేక ఎన్నో విధాల ఇబ్బందులు పడుతూ ఆఖరికి విప్లవాల వైపు ఈ ప్రాంత ప్రజలు వెళ్ళేవాళ్ళు గతంలో. తర్వాత గవర్నమెంట్లు దీని మీద చర్యలు తీసుకోవడం వల్ల, చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎన్నో సంస్కరణలు ఎడ్యుకేషన్ మీద తీసుకున్న తర్వాత ఇవన్నీ అరికట్టబడ్డాయి ఈ ప్రాంతంలో. మళ్ళీ ఇలాంటి స్కూళ్ళు తల్లిదండ్రుల దగ్గర ఫీజులు వసూలు చేసి, విపరీతమైన ఫీజులు వసూలు చేసి వాళ్ళకి న్యాయం చేయకుండా చదువు రాని దద్దమ్మల్ని స్కూల్ టీచర్లుగా కంటిన్యూ చేస్తూ ఈరోజు విద్యా సంస్థని పలాస కాశీబుగ్గ నడిబొడ్డులో నడిపిస్తున్నారు. దీని మీద ఖచ్చితంగా కలెక్టర్ గారికి, డిఓ గారికి, ఎంఈఓ గారికి, అందరికీ కూడా, నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. దీని మీద చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మీ అందరూ కూడా బాధ్యత గల పౌరుడిగా, నేనేం పెడుతున్నానంటే నేను ఒక బాధ్యత గల పౌరుడిని, ఈ ప్రాంత పౌరుడిని. కాబట్టి ఈ ప్రాంతంలో ఒక విద్యార్థుల తాలూకా శ్రేయస్సు కోరుకునే వ్యక్తిగా నేను ఈరోజు ఈ ముందుకు రావడం జరిగింది. మీరు కూడా అదే విధంగా తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.
మాది పలాసలో సుమారుగా 10 సంవత్సరాల నుంచి మా పాఠశాల ఈ విద్య చేయడం అనేది జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి ఇక్కడ మీరు ఎఫ్సీస్ అని చెప్పేసి అడిగారండి. ఈ ఎఫ్సీలకు సంబంధించినటువంటి ఇవన్నీ అయితే మన దగ్గర అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి సార్. అది ఆ ఎఫ్సీలతో పాటుగా ఏంటంటే పిల్లలంతా కూడా చక్కగా వీళ్ళు రావడం, ప్రతి బస్కి అటెండెంట్ ఉండడం, డ్రైవర్ కూడా ఏంటంటే డ్రైవర్కి కూడా ఆ డ్రైవింగ్ లైసెన్సులు ఇవన్నీ ఉండడం అనేటువంటి జరిగింది. తర్వాత ఇక్కడ ప్లే గ్రౌండ్ అనేటప్పటికి వచ్చేటప్పటికి ఏంటంటే నాకు స్కూల్ మా స్టేజ్ ముందు ఉన్నటువంటి ప్లే గ్రౌండ్, అదేవిధంగా స్కూల్కి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గ్రౌండ్, ఈ రెండింటిని కలిపి ఉపయోగించుకుని యూటిలైజ్ చేసుకుని ప్లే గ్రౌండ్గా మేము ఇది చేయడం అనేది జరుగుతుంది.
మొత్తం సుమారుగా ఎన్ని ఎకరాలు ఉంటుందండి అది?
సుమారుగా 70 సెంట్లు ఉంటుందండి. ఇది
సరిపోతుందా 70 సెంట్లు? అంటే 3 ప్లేసుల్లో అవుట్డోర్ గేమ్స్ కంటే
యూటిలైజ్ చేస్తున్నాము. అవుట్డోర్ గేమ్స్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకి కబడ్డీ ఇవన్నీ వచ్చేటప్పటికి ఏంటంటే బ్యాక్ సైడ్ ఆడిస్తున్నాం సార్. అదేవిధంగా bus parking, back side cycle parking, bus bike parking.
బ్యాక్ ఎక్కడ మనకు?